నమస్కారం, మీరు చూస్తున్నారు pooja TV. నేను లలిత సహస్ర. 2025 సంవత్సరం కొందరికి నష్టాలు కలిగించింది, కొందరికి లాభాలను కలిగించింది. మొత్తానికైతే ఇక ఈ మాసంతో 2025 పూర్తి కాబోస్తుంది. 2026 సంవత్సరం వచ్చింది కాబట్టి మరి 2026 అయినా ఎలా ఉండబోతుంది, మరి దీని గురించి మనం మాట్లాడదాం. ఈ విషయాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గణపతి దత్తాత్రేయ స్వామి ఉపాసకులు, అమ్మవారి సేవకులు, ప్రముఖ ఆస్ట్రాలజర్ మురళీధర్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, 11వ రాశి కుంభరాశి. కుంభరాశి వారికి 2025 సంవత్సరం అయితే చాలా దారుణంగా ఉంటుంది, చాలా జాగ్రత్తగా ఉండాలంటూ అమావాస్య వచ్చిన ప్రతిసారి కూడా వాళ్ళని హెచ్చరించిన చాలామంది వారు. మరి ఈసారి 2026కి ఎలా ఉండబోతుంది? మరి ఈసారి కూడా వాళ్ళకి ఏమన్నా దోషాలు ఉంటాయంటారా? వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలంటారా?
తప్పకుండా అమ్మా. 2025లో ఆగస్టు దాకా బాగుంది వీరికి. ఏ అమావాస్యలు ఏ రెమెడీలు లేవు. మరి ఎవరేం చెప్పారో కానీ 2025 ఆగస్టు
బ్లడ్ మూన్ తర్వాత
మ్యాక్సిమం ఒక జూలై ఆగస్టు నుండి ఒక నెగటివిటీ అనేటువంటిది మొదలైంది.
అవును.
అదేవిధంగా వీరి జీవితంలో 2023 ఆగస్టు నుండి 22, 23, 24 ఆగస్టు వరకు కూడా ఒక లవ్ రిలేటెడ్ కానీ, లేదా ఒక బాండింగ్ కానీ, లేదా ఎవరన్నా రిలేషన్లో ఉండేటువంటి వారికి కానీ 2025 ఆగస్టు తర్వాత ఇబ్బందులు అనేటువంటివి ఎదుర్కొన్నారు. 2023 ఆగస్టు నుండి 2024 ఆగస్టు సెప్టెంబర్ వరకు కూడా బాగాలేదు. 2024 ఆగస్టు నుండి 2025 ఆగస్టు వరకు వీరు చూడని హైట్స్ చూసేశారు. ఇదే జీవితం అనుకున్నారు. సో 2023 ఆగస్టు నుండి 2024 ఆగస్టు వరకు ఎక్సలెంట్.
సత్యం.
2024 ఆగస్టు నుండి 2025 ఆగస్టు వరకు ఒక పీరియడ్. ఇక లాస్ట్ 2025 ఆగస్టు నుండి August, September, October, November, December ఈ పీరియడ్ ఈ జాబ్ మానేద్దామా, వేరే జాబ్కి వెళ్ళిపోదామా, లేదా నన్ను ఎందుకు అపార్థం చేసుకుంటున్నారు, లేదా మన గురించి చెడుగా చెప్పేటువంటి వారు ఏర్పడడం కానీ, మనపై రూమర్స్ క్రియేట్ అవ్వడం కానీ, లేదా మనల్ని హేళన చేసేటువంటి సందర్భాలు కానీ, లేదా మనకు సంబంధించి మనతో ఉంటూ మనతో తింటూ మనము నమ్మినటువంటి వారే మనల్ని మోసం చేసినటువంటి దాఖలాలు. అంటే ఇవన్నీ ఎందుకు అంటే యద్భావం తద్భవతి, మనం ఒకటి ఇస్తే మనకు ఒకటి వస్తుంది. కనుక వీరి వీరి జన్మజాతక రీత్యా కుంభరాశి వారంటేనే నిండు కుండ, నిండు కుండ ఎప్పుడూ కూడా తొలకదు.
అవును.
కానీ చాలా సైలెన్స్, వీరు ఏందో, వీరి ఫోన్ ఏందో, వీరి రూమ్ ఏందో, వీరి పరిస్థితి ఏందో అంతే. కానీ వీరి జన్మజాతక రీత్యా కనుక సూర్యుడు కానీ కొన్ని కొన్ని గ్రహాలు కానీ కొంత ఇబ్బందికరంగా ఉంటే మాత్రము చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. కనుక ప్రజెంట్గా 2026 ఆగస్టు దాకా బాగుండదు, ఇది గమనించుకోండి.
మళ్ళీ సేమ్ వైలో
2026 ఆగస్టు దాకా బాగుండదు. 2025 ఆగస్టు నుండి 2026 ఆగస్టు దాకా బాగుండదు. గడిచిన రోజులు బాగున్నాయి, సంవత్సరంన్నర 2 సంవత్సరాలు కొంత బాగాలేకున్నా నడిచింది. కానీ ఇప్పుడు మాత్రం సిచ్యువేషను డబ్బు సమస్య, ఆరోగ్య సమస్య, అప్పుల సమస్య, అధికంగా గొడవలు జరిగే సందర్భాలు ఉంటాయి. ఇలాంటివి ఉండే పరిస్థితులు ఉంటవి. నోస్ రిలేటెడ్ ఇబ్బందులు, శ్వాసకు సంబంధించినటువంటి ఇబ్బందులు అధికంగా వీరికి ఉండేటువంటి పరిస్థితులు ఉన్నవి. సో ఎప్పుడూ కూడా కుంభరాశి వారు ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ చెప్పేటువంటి పనులు కానీ, ఒకరి గురించి చెడుగా చెప్పి నేను మంచి పేరును పొందుతాను అనేటువంటి భావన వీరికి మంచిది కాదు. ఎప్పటికైనా కూడా ఎక్కడిదక్కడే వదిలేస్తేనే మంచి ఫలితం ఉంటుంది అనేటువంటి విషయాన్ని చెప్పకనే చెబుతూ, తప్పకుండా కుంభరాశి వారు లక్ష్మీ నరసింహస్వామి యొక్క కరావలంబ స్తోత్రం కావచ్చును, లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని దర్శనం చేసుకోవడం కావచ్చును, లక్ష్మీ నరసింహస్వామి వారికి పట్టు వస్త్రాలను సమర్పించడం ద్వారా మీకు వచ్చేటువంటి ఆ ఎనర్జీ అంతా ఇంత కాదు. కనుక తప్పకుండా ఈ యొక్క కుంభరాశి వారు మంచి భవిష్యత్తు మీకు రెండవ అధ్యాయం నుంచి మొదలవుతుందంటే జూన్, జూలై, ఆగస్టు ఈ 3 నెలల్లో ఉద్యోగంలో మార్పులు, చేర్పులు, అదేవిధంగా చక్కటి ఉద్యోగ అవకాశాలు, మంచి హోదాకు వెళ్ళేటువంటి సందర్భాలు మనకు 26 రెండో పీరియడ్ నుంచి ఉన్నది. కనుక తప్పకుండా మీరు ఇవి రెమెడీస్ ఫాలో అవుతూ చక్కగా ముందుకు వెళ్ళండి. All the best.
Okay గురుగారు, ధన్యవాదాలు.